హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Vani Reddy stories and vlogs. అసలు సమ్మర్ బాగా స్టార్ట్ అయిపోయింది కదా. ప్రతి వాళ్ళు మనకి ఇచ్చే సలహా ఏంటండి, వాటర్ బాగా తాగాలి, వాటర్ బాగా తాగాలి, బటర్ మిల్క్ తీసుకోవాలి, సమ్మర్ వచ్చేసింది లెమన్ వాటర్ తాగాలని చాలామంది చెప్తుంటారు కదా, కోకోనట్ వాటర్ తాగాలి ఇలా అని. అసలు వాటర్ తాగాలి తాగాలి అని ప్రతి ఒక్కరూ చెప్తారు, ఎలా తాగాలి అనేది ఎవరు చెప్పరు కదా. సో ఇప్పుడు మనం మాట్లాడుకుంటే ఫస్ట్ మనం బ్రతకాలి అంటే మనకి ఏముండాలి చెప్పండి? ఖచ్చితంగా ఫుడ్ ఉండాలి, తర్వాత ఎయిర్ ఉండాలి. ఫస్ట్ ఎయిరే ఉండాలి కదా. ఎయిర్ లేకపోతే అసలు మనం బ్రీత్ అనేదే లేకపోతే ఫుడ్ ఉన్నా కూడా యూజ్ ఏముంది చెప్పండి? సో ఫస్ట్ ఎయిర్ ఇంపార్టెంట్ అనమాట. ఎయిర్ తర్వాతే food, water. Water second part. మన లైఫ్ స్టైల్లో తీసుకుంటే కనుక ఫస్ట్ ఎయిర్, తర్వాత వాటర్. ఇప్పుడు ఏంటి అంటే మనము భోజనం లేకపోయినా కూడా కొన్ని వీక్స్ ఉండొచ్చు, బట్ వాటర్ లేకపోతే కొన్ని అవర్స్ కూడా మనము ఉండలేమన్నమాట. ఎందుకంటే మనకి చాలా థర్స్టీ అనిపిస్తుంది కాబట్టి ఖచ్చితంగా వాటర్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఫస్ట్ మనం ఏదైతే మాట్లాడుకుంటున్నామో ఎయిర్ అనేది ఎంత ఇంపార్టెంటో దాని తర్వాత పార్ట్ వచ్చేసి ఖచ్చితంగా మనకి water. So eighty percent of water మనకి ఎలా వస్తుంది అంటే కనుక మనము తీసుకునే ఫ్లూయిడ్స్ ద్వారా మనకి ఎయిటీ పర్సెంట్ ఆఫ్ వాటర్ అందుతుంది. అదేవిధంగా ట్వంటీ పర్సెంట్ ఆఫ్ వాటర్ ఎలా వస్తుంది అంటే మన ఫుడ్లో వస్తుంది. ఒకవేళ వాటర్ మనము ఇప్పుడు భోజనం అనుకోండి, ఖచ్చితంగా ఒక వన్ మంత్ మనము ఏం తినకపోయినా కూడా కొన్ని వీక్స్ అయినా మనం అట్లే ఉంటాం. అదే వాటర్ లేకపోతే మనం ఉంటామా? మనకి దాహం అనిపిస్తుంది కదా. దాహం అనిపించినప్పుడు చాలాసేపు మనం వాటర్ తీసుకోకపోతే ఏమవుతుంది? మన బాడీ డిహైడ్రేట్ అయిపోతుంది. ఫస్ట్ థర్స్ట్ అనిపిస్తుంది, డిజీనెస్ వస్తుంది. సో మనకి బాడీలోకి సెల్స్కి వాటర్ అందకపోతే కొన్ని కొన్నిసార్లు ఫెయిల్యూర్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయన్నమాట. సో ఇలా జరుగుతూ ఉంటుంది. వాటర్ లేకపోతే దీనివల్ల మనము ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాము. అసలు వాటర్ ఎందుకు మనకి? వాటర్ ఎందుకు చెప్పండి? అసలు వాటర్ అనేది మనం ఎంత తీసుకోవాలి? వాటర్ ఎందుకు అంటే ప్రతి దానికి ఖచ్చితంగా వాటర్ ఉంటేనే మనకి ఏదైనా న్యూట్రియంట్స్ కానీ లేదనుకో ఆక్సిజన్ కానీ మన సెల్స్కి పంపించాలి అంటే ఖచ్చితంగా వాటర్ ఉండాలి. అదేవిధంగా మనకి డైజెషన్ కావాలి అంటే ఖచ్చితంగా వాటర్ ఉండాలి. అదేవిధంగా మనకి ఇప్పుడు మన కిడ్నీస్, లివరు ఇవంతా మనకి క్లీన్ అవ్వాలి అంటే వాటర్ ఉండాలి. వాటర్ బాగా తీసుకుంటేనే మనకి డైజెషన్ అయ్యి ఆ తర్వాత కిడ్నీస్, లివర్ క్లీన్ అయ్యి టాక్సిక్స్ టాక్సిక్ అంతా బయట వస్తుంది. సో ఎప్పుడైతే మనం వాటర్ బాగా తీసుకుంటామో అప్పుడే మనము డైజెషన్ అవుతుంది. సో ఎలా తీసుకోవాలి, అసలు వాటర్ ఎంత తీసుకుంటే మనకు బెనిఫిట్ ఉంటుంది? యాక్చువల్గా చాలామంది మీకు ఎవరు చెప్పరండి. నేను ఈ వీడియో వచ్చి అవేర్నెస్ కోసమే చేస్తున్నాను. మీరు ఇక్కడ బాగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక వాటర్ ఎంత తీసుకోవాలంటే డిపెండ్స్ ఆన్ వెయిట్. పర్ కేజీకి వచ్చి thirty M L to forty M L వాటర్ని తీసుకోవాలి మనం.
ఖచ్చితంగా మన బాడీ వెయిట్ని బట్టి thirty thirty M L to forty M L అది డిపెండ్స్ అనమాట. అలా ఇప్పుడు ఒకవేళ వాటర్ తీసుకోలేదనుకోండి, దానివల్ల ఇష్యూస్ ఏంటి, చాలా ఇష్యూసే వస్తాయండి. కాబట్టి ఖచ్చితంగా మనము మన బాడీకి వెయిట్కి తగిన వాటర్ని తీసుకోవాలన్నమాట. ఇప్పుడు సమ్మర్ వచ్చేసిందా, పరిగెత్తుకుంటూ ఎక్కడో వెళ్తాం వస్తాం, ఒక్కసారిగా ఒక వన్ లీటర్ వాటర్ తాగేస్తాం. దానివల్ల మనకి ఏంటి యూజ్? అలా కాదు, వాటర్ ఎలా తీసుకోవాలి అంటే కనుక మనము అప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్కి ఒకసారి, ట్వంటీ మినిట్స్కి ఒక్కొక్కసారి మనము two two times three times sip చేస్తూ ఉండాలన్నమాట. ఒక్కసారిగా హాఫ్ లీటర్ తీసుకుంటే అసలు ఏంటి అన్ అలా తీసుకున్నాం అనుకోండి ఏం జరుగుతుంది? సో అలా తీసుకుంటే కనుక ఏమవుతుందో తెలుసా, మన బాడీలో ఉన్న కాల్షియం, ప్రోటీన్స్ అన్నీ ఒక్కసారిగా బయట వెళ్ళిపోతాయి. అసలు వాటర్ ఇప్పుడు మనం అంత తీసుకుంటున్నాం కదా, ఇది ఎలా బయట వెళ్తుందని మీరు అనుకుంటున్నారు? వాటర్ని అలా తీసుకున్నాం అనుకోండి, అది ఒక్కసారిగా బయట వెళ్ళాలి అంటే ఖచ్చితంగా మనకి యూరిన్తో అయినా వెళ్ళాలి, లేదంటే బ్రీతింగ్తో అయినా వెళ్ళాలి, లేదంటే స్వెట్టింగ్ రూపంలోనే ఇది బయట వెళ్ళాలి. సో అలా కాకోకుండా ఎక్కువ నార్మల్గా పీపుల్ ఏం చేస్తారంటే ఫ్లూయిడ్స్ లాగా తాగే తీసేసుకుంటారు. అలా కాదు, ఫ్లూయిడ్ కాదు, ఫ్రూట్ ఫ్రూట్గా తినండి, ఫ్లూయిడ్ ఫ్లూయిడ్గా తీసుకోండి. అది కొంచెం ఎక్స్ట్రా తీసుకున్నా కూడా ప్రాబ్లమే, ఏ దేన్ని ఎలా తీసుకోవాలో దాన్ని అలా తీసుకోవాలన్నమాట. సో ఇప్పుడు వాటర్ ఎక్కువ తీసుకుంటే కూడా ఏమవుతుంది, వాటర్ ఎక్కువ తీసుకుంటే కూడా బాడీ డీహైడ్రేట్ అయిపోతుంది. అలా అలాగే మనం అనుకున్నట్లు ఎక్కువ ఎక్కువ ఒక్కొక్కసారి వాటర్ తాగేసినారనుకోండి, మన బాడీలో ఏం జరుగుతుందో తెలుసా, మన బాడీ సరిగ్గా అబ్జర్వ్ చేసుకోదు. అబ్జర్వ్ చేసుకోకుండా బయట రిలీజ్ చేసేస్తుంది అనమాట. అన్నీ యూరిన్ రూపంలోనో స్వెట్టింగ్ రూపంలోనో మనకు అందాల్సిన బాడీకి ఏవేవైతే న్యూట్రియంట్స్, ఆక్సిజన్, తర్వాత డైజెషన్ అవంతా అవ్వదన్నమాట ఒక్కసారిగా, ఎందుకంటే యూరిన్లో వెళ్ళిపోతుంది కదా. సో మనము అప్పుడప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్కో హాఫ్ అన్ అవర్కో two times three times sip చేసుకుంటూ ఉంటే కనుక బాడీ బాగా అబ్జర్వ్ చేసుకొని అది ఎలా బయట పంపాలో ఆ వేలో బయట వెళ్తుందన్నమాట. ఇలా చేయాలి అంతేగాని ఒక్కసారే తీసేసుకోవడము ఎంత పడితే అలా కాదండి. ఒకవేళ ఇంకా కొంచెం ఎవరైనా హార్డ్ వర్క్ చేసే వాళ్ళు ఉంటే, బయట ఏదన్నా కష్టపడే వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు ఇంకా కొంచెం ఎక్స్ట్రా తీసుకోవచ్చు. వాళ్ళు ఎంతైనా ఏ బాడీ వెయిట్కి తగినట్టు కష్టపడే వాళ్ళు ఫార్టీ ఎంఎల్, కష్టపడిన వాళ్ళు థర్టీ ఎంఎల్ తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ విధంగా వాటర్ తీసుకోవడం అలవాటు చేసుకోండి. సమ్మర్ వచ్చినప్పుడు మనకు ఖచ్చితంగా అవసరమే. అందుకే బటర్ మిల్క్ కానీ వాటర్ కానీ ఇలా తీసుకోండి. కానీ ఫ్రూయిడ్స్ మరి మనము ఫ్రూట్స్ని జ్యూస్ చేసేసి తీసేసుకోవడం వల్ల లాభం అయితే లేదండి. మనం ట్వంటీ పర్సెంట్ ఆటోమేటిక్గా మనకు ఫుడ్లో వచ్చేస్తుంది. ఓన్లీ మనం ఎయిటీ పర్సెంట్ మన వాటర్ ద్వారా తాగితే సరిపోతుంది. ఏది ఎక్కువైనా మన బాడీకి కష్టమే, అలా అని తక్కువైనా బాడీ తట్టుకోలేదన్నమాట. ఇప్పుడు ఎక్కువ తీసుకుంటే కూడా మనకు బాడీ ఎక్కువ డీహైడ్రేట్ అయిపోతుంది. అలా కాకోకుండా ఉండాలి, మనకి అసలు సిక్నెస్ ఎక్కువ రాకుండా ఉండాలి, థర్స్ట్ లేకుండా ఉండాలంటే అప్పుడప్పుడు సిప్ చేస్తూ తాగాలండి. మన వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.